ఫ్రెండ్స్, కాళహస్తికి వచ్చాం కదా, ఒకసారి అంగళ్ళు చూద్దామని వచ్చాను. అంగళ్ళు అన్నీ చూడండి, ఏ నచ్చితే అది కొనుక్కుందాం, ఏమన్నా కొనుక్కుందాం అని వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఎత్తల సామాన్లు ఎక్కువగా ఉంది. ఈ సైడ్ కూడా విగ్రహాలు మొత్తం అట్లాగే ఉంది. ఏం కొనుక్కోలే, ఏం అర్థం కావట్లా. ఇక్కడ చూస్తే హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు, కాళహస్తిలో అన్నమాట. గుడెంబడే పక్కన. గాజులు తీసుకుందామా? గాజులు ఎంత అడనా? ఇవి ఎలా ఉన్నాయి? దండలు, పూసలు.
काय కదా?
ఇవి బాగున్నాయి కదా, చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగున్నాయా? డిస్కో పూసలు.
అవును మేడం, చూపించే ఇచ్చాను ఈ డిజైన్.
అన్న ఎంత ఇదండ?
ఏడు చూడండి మేడం.
అన్న ఎంత ఇదండ?
50 రూపాయలు.
50 అంటే ఫ్రెండ్స్, ఒక్కటి వచ్చి చెట్టు కాదు.
మీకమ్మా?
గాజులు చూద్దామా ఫ్రెండ్స్? ఇవి వచ్చి తాబేలు ఉంగరాలు,
100 రూపాయలు. 100 రూపాయలకి 4.
ఇవి వచ్చి గాజులు
ఏం పాప, నీకేం కావాలమ్మా?
సెట్లు కావాలా? చూడండి ఒకసారి. ఇక్కడ కాళహస్తి అన్నమాట. ఇక్కడ అంగళ్ళు ఉంటాయి బాగా, ఇదంతా అంగళ్ళే అన్నమాట. చూద్దాం. అన్న ఈ గాజులు ఎంత?
50 అక్క. మీకమ్మా?
సెట్టా? చెట్టు. మీకు ఏ గాజులు నచ్చాయో చెప్పండి ఫ్రెండ్స్, తీసుకుందాం. నాకైతే సదా ఏమిందో బాగుంది నాకు. ఇవి బాగున్నాయి కదా, చూడండి ఒకసారి. ఎంత?
50 అక్క.
ఏంది ఇవి కూడా 50 అన్నా?
50, 50 డజన్ 50.
ఈ డజన్ 50 అంట. తీసుకుందామా వద్దా? మీరే ఆలోచించి చెప్పండి. ఇంకొక అంగడికి వెళ్దాం. అన్నా నేను తీసుకోవాలా? ఈ పిల్లలకు కావాల్సిన హ్యాండ్ బ్యాగులు, బుద్ధుడు బొమ్మలు. అమ్మ పాప అలా సాదా గాజులు అవి ఎంతమ్మా డజన్? డజన్ 50యా?
అవి 50, గట్టి గాజులు అయితే 100 రూపాయలు డజన్.
ఆ రెడ్ కలర్లో అది అమ్మా, ఆ రెడ్ కలర్లో అక్కడ అవి ఇవి ఉన్నాయి రా నా దగ్గర, ఇంకో వేసుకోన్నా. సరే అమ్మా, పర్లేదులే. చూసారా ఫ్రెండ్స్, బాగున్నాయా? ఇక్కడ అమ్ముతుంటారు.
చూడండి బాగా అంగళ్ళు అన్నమాట. హ్యాండ్ బ్యాగ్లు.
పట్టు ఇంకా పోదాం పాండి. ఒకటే.
ఈ కుంకుమ బరిలు అనుకుంటా, కుంకుమ బరిలు. మా పాప కుంకుమ బరిలే కదా అయ్యి. ఎంత నాన్న? ఈ కుంకుమ 30 రూపాయలు అంట. గంధం. వేరే దగ్గర కొన్ని అంగళ్ళు చూపిస్తాను మీకు, రండి. నచ్చలేదు నాకు.
లేదా?
ఇక్కడ చూద్దాం. దండలు చూడండి భలే ఉన్నాయి. ఇన్ని రకాలు చూస్తుంటే ఒక్కటి కూడా కనబద్దు కావట్లేదు ఫ్రెండ్స్ నాకు. ఇది చిన్నపిల్లల బొమ్మలు అన్ని, బ్యాగులు, గాజులు.
90 సైజులు వస్తాయి.